ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది సాతాను లూసిఫర్ ఒక్కటేనా, లేక సాతానుడు వేరు లూసిఫర్ వేరు వేరా? కొంతమంది నిర్ధారణ తెలియక సాతాను లూసిఫర్ ఒక్కటే అంటారు. దేవుడు ఆది కాలంలో లూసిఫర్ ని కిందకి గెంటివేయగా అది సాతానుడుగా మారిపోయింది. ఆ తర్వాత దేవుడు అవ్వ ఆదాముని పుట్టించిన తర్వాత వారిని సర్పము అనగా అపవాది వారిని మోసపుచ్చడం జరిగిందని చెప్పుకుంటారు. ఈ లూసిఫర్ ని దేవుడు పరలోకము నుంచి గెంటివేయడం నిజమే, కానీ ఈ లూసిఫర్ సాతానుడు కాదు. సాతాను లూసిఫర్ ఈ రెండు వేరువేరుగా కనిపిస్తున్నాయి. మనం బైబిల్ గ్రంథంలో ప్రవచనాలు చదివి ఈ లూసిఫర్ ఎవరో, సాతానుడు ఎవరో, దేవుడు వారిని ఎందుకు నిర్మించారో, ఈ లూసిఫర్ పరలోకం నుంచి ఎందుకు గెంటివేయ, దేవుడు ఈ లూసిఫర్ సాతాను గురించి బైబిల్ గ్రంథంలో ఏమి రాయించాడో మనం పూర్తిగా తెలుసుకుందాం. దేవుడు సర్వ సృష్టిని కలగజేసి సూర్య చంద్ర నక్షత్రములను, గ్రహాలను, జలరాశులను ఇవన్నీ దేవుడు అమర్చిన తర్వాత వాటిలో భూమిని పెట్టడం జరిగింది. ఈ భూమి మీద నరులను చేసి వారిని పరీక్షించడానికి ఒక సాతాన్ని దేవుడు ఎన్నుకోవడం జరిగింది. ఈ సాతాన్ని భూమి మీద దేవుడే పెట్టడం జరిగింది. మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటే యోబు 2వ అధ్యాయం 1వ వచనంలో దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వాని నడగగా అపవాది భూమిలో అటు ఇటు తిరుగులాడుచు అందులో సంసారించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చి ఈ అపవాది అయిన సాతానుని దేవుడే నిర్మించడం తెలుస్తుంది. ఈ అపవాదిని నిర్మించడానికి కారణం మానవులను పరీక్షించడానికి, మానవులకు శోధించడానికి, వారిని బాధించడానికి, వారిని పరీక్షించడానికి ఈ అపవాదిని దేవుడే నిర్మించడం జరిగింది. మనం యోబు గ్రంథంలోకి వెళ్ళి తెలుసుకుంటే యోబు గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనంలో అందుకు యెహోవా అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణం మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్లి అరుకాలు మొదలుకొని నడినెత్తు వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. దేవుడు అపవాదికి అధికారం ఇచ్చిన తర్వాత యోబుని మొత్తడం జరిగింది. దీన్ని బట్టి మనం తెలుసుకుంటే దేవుడే సాతానుడిని ఏర్పరుచుకున్నారని తెలుస్తుంది. మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటే మత్తయి 4:10లో యేసు వానితో సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవించవలెను. యేసు వారు సాతానుతో శోధింపబడడానికి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు యేసు ప్రభు సాతానుతో ఈ మాట అనటం జరిగింది, నీ దేవుని మాత్రమే సేవింపవలెను. ఈ మాటకి అర్థం తెలుసుకుంటే సాతాను కూడా దేవుణ్ణి సేవిస్తుందని తెలుస్తుంది. దీన్ని బట్టి మనం తెలుసుకుంటే దేవుడే సాతానుడిని ఏర్పరుచుకున్నారని తెలుస్తుంది. మనం సాతానుడి గురించి తెలుసుకున్నాం. లూసిఫర్ గురించి తెలుసుకుంటే ఈ లూసిఫర్ని దేవదూతల అందరిలో ప్రధాన దూతగా నిర్మించడం జరిగింది. ఈ లూసిఫర్ని దేవుడు తన సింహాసనం పక్కన కూర్చుండడానికి అధికారం ఇవ్వడం జరిగింది. దేవుడు ఈ లూసిఫర్కి అధికారం ఇస్తే తను గర్వంతో దేవుని సింహాసనాన్ని కోరుకుంది. యెషయా 14వ అధ్యాయం 12వ వచనంలో, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేల మట్టం వరకు ఎట్లు నరగబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోయెదను, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. తూర్పు దిక్కునున్న సభ పర్వతం మీద కూర్చుందును, మేఘ మండలం మీదకి ఎక్కెదను, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకొందును అని నీ మనసులో అనుకొంటివి కదా. నీవు పాతాళమునకు, నరకములో ఒక మూలకు త్రోచివేయబడితివి. దాని దూతలను కూడా పరలోకము నుంచి కిందకి త్రోసివేయటం జరిగింది. ఈ లూసిఫర్ తన దూతలు ఎవరో చివరిలో మీకు వివరిస్తాను. ఈ లూసిఫర్ కి దేవుడు అవకాశం ఇస్తే తను వినియోగించుకోలేదు. ఈ లూసిఫర్ గర్వంతో, అహంకారంతో తన సింహాసాన్ని పోగొట్టుకుంది. యూదా 1వ అధ్యాయం 6వ వచనంలో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలు మహా దినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిచ్చు పాశములతో ఆయన బంధించి భద్రపరిచెను. ఈ లూసిఫర్ తన ప్రధానత్వం నిలుపుకొనక, దేవుని ఆజ్ఞకు లోబడక దేవుడు వీళ్ళని బంధించడం జరిగింది. ఈ లూసిఫర్ ఒకప్పుడు దేవుని దూతయే, కానీ దేవుని ఆజ్ఞలకు లోబడనందున వీరిని క్రిందకి తోసివేయటం జరిగింది. ఈ వీడియోలో మనం తెలుసుకున్నది సాతాను వేరు, లూసిఫర్ వేరు. సాతాన్ని దేవుడు నిర్ణయించినది, లూసిఫర్ని దేవుడు ప్రధానముగా నిలబెట్టాడు. గాని ఆయన మాట విన్నందున ఆ దూతల్ని కిందకి త్రోసివేయటం జరిగింది. మీకు చివరిలో చెప్తానన్న మాట, ఈ లూసిఫర్ తన దూతలు మరెవరో కాదు, మానవుల మీద పెత్తనం చలాయించిన దేవుళ్ళు అనబడిన దేవతలు. ఈ లూసిఫర్ అనగా దేవతలు సర్పం యొక్క సంతానమే. మీరొకసారి వీరిని గమనించండి. వీరందరూ సర్పంతోనే ఉంటారు. ఈ సర్పము లూసిఫర్ని తన మనసులో ప్రేరేపణ కలగజేసింది దేవునితో సమానత్వముగా. ఆదికాండము 3వ అధ్యాయం 5వ వచనంలో అవ్వ ఆదాముతో ఇలా అంటుంది, మీకు మరణముండదు, దేవతల వలె ఉందురని వారిని మోసపుచ్చడం జరిగింది. అంటే దేవతలను కూడా మోసపూచింది ఈ సాతానుడే. మత్తయి 3:7లో యోహాను బాప్తిస్మం ఇచ్చేటప్పుడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? అంటే దేవుని ఉగ్రత సర్ప సంతానం మీదకి వెళుతుందని, సర్పాన్ని తన సంతానాన్ని అనగా దేవతలను నమ్ముకున్న వారి మీదకి దేవుని ఉగ్రత వస్తాదని ఈ బైబిల్ గ్రంథం చెబుతుంది. దీంట్లో మనం తెలుసుకున్నది సాతానుడు వేరు, లూసిఫర్ వేరు. సాతానుడు అనగా సర్పము, లూసిఫర్ అనగా దేవతలు. మరొక వీడియోలో మనం కలుసుకుందాం.